अरे शानदार प्रॉब्लम। नहीं बिल्कुल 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 नहीं ఒకరినొకరు ఒకలే కాదు స్వీట్ పెట్టుకుంటారు ప్రార్థన ప్రీ తండ్రి మీ కొందనాలు చెల్లిస్తున్నాం ఇంతవరకు సాయపడుతూ దేవా మీ కొందనాలు పెట్టిన దీవించము భవిష్యత్తులో నేను వరకు ఒక మంచి ఫలాలు దయచేయాలి అదేవిధంగా నా తండి వారి ప్రమాణాల ప్రకారంగా వారు జీవించడం సహాయపడండి కొందనాలు చెల్లిస్తూ ఏ స్థితి వారి పరిశుద్ధ నామంలో స్థుతించి ప్రార్థించి పెట్టుకుంటున్నాము తండ్రి